Hello everyone, welcome back to my channel Harika Diaries. ఈ రోజు అయితే రెడీ అయిపోయి మేమైతే డిమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంట్లో గ్రాసరీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో గ్రాసరీస్ సరుకులన్నీ తెచ్చుకోవడానికి డిమార్ట్ అయితే వెళ్తున్నాం. మాకు ఒక ఫైవ్ మినిట్స్ అంతే దూరం, డిమార్ట్ పక్కనే అనమాట. సో వీడియోని అయితే చూస్తూ ఉండండి. డిమార్ట్కి వెళ్ళాక మీకు అక్కడ మొత్తం చూపిస్తాను.
టైం అవుతుందా?
ఎక్కడికి? డిమార్ట్కా? ఏం తెచ్చుకోవడానికి?
డిమార్ట్కి వెళ్ళి చాక్లెట్లు తెచ్చుకుంటావా? ఉమ్. ఉమ్? నా చెప్పులు వేసుకోనా? Thank you నాన్న తీసి పెట్టినందుకు. Thank you. చిందలు ఎక్కడికి వెళ్తున్నావే మనం ఇప్పుడు?
మేము చాక్లెట్ లాలీపాప్లు అన్నీ తీసుకున్నాం కదా, అక్కడ చాక్లెట్ ఎంత తీసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉహుం. సరే డన్, వెళ్దామా? చలో చలో అను.
సరే
ఉమ్?
నన్ను ఎత్తుకో,
నాన్న ఎత్తుకుంటాడులే నిన్ను.
నువ్వు ఎత్తుకో.
ఎత్తుకుంటా ఎత్తుకుంటా ఆగు.
మాకు దాగిలు ఉన్నాయంట అక్కడ లోపల.
ఎక్కడ? ఉహుం.
లోపలంతా అక్కడ ఈ మధ్యలో అంతా డాగిస్ ఉన్నాయంట.
ఉహుం.
ఆవులు, డాగిస్, మేక అన్నీ ఉన్నాయంట.
ఉహుం.
పట్టుకున్నావా?
పట్టుకుందాం.
నువ్వు కూడా?
నేను కూడా.
సో విన్నారు కదా మా చిన్న తల్లి క్యూట్ క్యూట్ మాటలు అయితే. సో దాని మాటలు ఏంటంటే మాకైతే కడుపు నిండిపోతుంది. దానికి డిమార్ట్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చాక్లెట్స్ అవన్నీ కొనుక్కోవడం కోసం డిమార్ట్కి వస్తుందంట. విన్నారు కదా మీరు మాటలు. సో ఇక్కడైతే మేము డిమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా
చిన్న తల్లి బిస్కెట్లు కావాలా? నువ్వు తినవుగా.
తీసుకున్న బిస్కెట్లు అయితే ఇంకా దానికోసం.
అదేం తినట్లేదు కదా బిస్కెట్స్.
ఉంటే ఉంటే
అవి గుడ్డే. ఎంత? క్యాష్ బాదం కుకీ బిస్కెట్స్ సిక్స్టీ ఫైవ్ రూపీసా?
వన్ ఫిఫ్టీ ఉందిగా.
అదే ఆఫర్.
ఆఫర్ ఉంది, తీసేసుకుందాం ఒకటి.
వద్దులే.
ఒకటి తీసుకుందాం పని.
ఇదే ఇది తీసుకుందాం.
ఎంత పడుతుంది?
సిక్స్టీ ఫైవ్ ఆఫ్ ఆఫ్ అంటే నైంటీ ఫైవ్ సర్లే.
Sixty five rupees, one sixty రూపీస్ది. Sixty ఫైవేనా?
ఆఫ్ అది.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంతే.
ఎంఆర్ తీసేసుకుందాం ఒక రెండు పనికి వస్తాయి.
ఇవి ఆఫర్ బాగుంది. ఇది one sixty rupees actual price, కానీ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. క్యాష్ బాదం కుకీస్
ఒక రెండు తీసేసుకుందాం, బాగానే ఉన్నాయి కదా, తినడానికి పనికి వస్తాయి.
బిస్కెట్స్ చూసారు కదా, బిస్కెట్స్ మీద చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అనమాట. మ్యాక్సిమం డిమార్ట్లో ఎక్కువ వన్ ప్లస్ వన్ ఆఫర్సే ఉన్నాయి. మీరు ఇంకా ముందు ముందు చూస్తారు. అండ్ ఇక్కడ ఇవి రస్కులు అనమాట. ఇవి పెద్దది ఫ్యామిలీ ప్యాక్. ఇది వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ చూస్తున్నారు కదా. And DMart price one thirty సిక్స్కి వస్తుంది. అండ్ ఇక్కడ మేమైతే బ్రెడ్ ప్యాకెట్ తీసుకోవడానికి చూస్తున్నాము. ఇక్కడ బ్రెడ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మల్టీగ్రెయిన్ అండ్ మిల్క్ బ్రెడ్ ఇలా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. నేనైతే మల్టీగ్రెయిన్ బ్రెడ్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఇక్కడికి వచ్చేస్తే బెల్లం అండ్ ఇంకా షుగర్ ప్యాకెట్స్ ఇలాంటివి ఉన్నాయి. ఇంక ఇక్కడ బెల్లం అను ఇంకా షుగర్ ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను నేను. అండ్ బెల్లం కూడా ఆఫర్లోనే ఉన్నాయి. ఎంతో ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా ఆఫ్ ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇంకా పప్పుల మీద కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ నేను ఇంకొకటి అబ్జర్వ్ చేసిందంటే, ఇవి పప్పులు ఉంటాయి కదా మామూలుగా మనకి ఇలా ప్యాకెట్స్లో ఉండే వాటికి అండ్ నార్మల్గా డిమార్ట్లో లూజ్ కూడా అమ్ముతారు కదా, లూజ్లో వాటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది ప్రైస్ వైజ్. కానీ నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఏంటంటే ఇలా ప్యాకెట్స్లో ఉన్నవి కొంచెం క్వాలిటీ అయితే బాగున్నాయి కంపేర్ టు లూజ్ అనమాట. లూజ్లో ఏమో కొంచెం క్వాలిటీ తక్కువ అయితే ఉన్నాయి. లూజ్లో కూడా ఒక టూ త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ కందిపప్పు అనుకోండి, ఒక two three types two three రేట్స్లో ఉన్నాయి. మనకు నచ్చింది ఏంటంటే మనం తీసేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు సపోజ్ కందిపప్పు మనం ఒక కేజీ ప్యాకెట్ తీసుకున్నాం అంటే మనకి లూజ్లోకి వెళ్ళిపోతే అందులో టూ ఆ ప్రైస్కి టూ కేజీస్ తీసుకోవచ్చు. సో నేనైతే ప్యాకెట్స్ అయితే తీసుకోలేదు, లూజ్లో ఉన్న పప్పులే తీసేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా అయితే ఆయిల్ ప్యాకెట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఆయిల్ ప్యాకెట్స్లో కూడా చాలా డిస్కౌంట్ అయితే ఉంది. ఆయిల్ ప్యాకెట్ ఒక్కొక్కటి వచ్చేసరికి నార్మల్గా one eighty rupees, one ninety, two hundred ఇలా వేరే వేరే కంపెనీ వేరే వేరే ప్రైజెస్ అయితే ఉన్నాయి. One eighty, one ninety maximum ఇవైతే వన్ ఫార్టీలోకి వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంకా గీ కూడా తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. గీ కూడా తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా స్నాక్స్ ఐటమ్స్కి అయితే ఇవి ప్యాకెట్స్ కూడా, ఇవి కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఇవి కూడా ఒక ప్యాకెట్ కొంటే ఆ ప్రైస్కి టూ ప్యాకెట్స్ వస్తాయి అన్నమాట.
సో ఇంకా ఇవంతా చూస్తాం అనమాట. ఇక్కడ అయితే మేము డ్రింక్స్ కానీ ఇలాంటివి అయితే ఏం తీసుకోలేదు. బట్ డ్రింక్స్ కూడా చాలా మంచి ఆఫ్లో ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ సోప్స్ సోప్స్ కూడా చాలా మంచి ఆఫర్స్లో ఆఫర్స్లో అయితే ఉన్నాయి. అన్నీ బై వన్ గెట్ వన్, ఏది చూసినా మనకి ఏ సోప్ చూసినా అన్నీ బై వన్ గెట్ వన్ ఆఫర్స్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడికైతే మనం మేమైతే కర్డ్ ప్యాకెట్స్ తీసుకున్నానికి వచ్చేసాము. కానీ ఇంకా మేము డైలీ యూస్ చేసే కంపెనీది అయితే కర్డ్ దొరకలేదు. ఇంకా సో అక్కడ పెట్టేసి వచ్చేసాం అనమాట. ఇంకా ఇలా ప్రొడక్ట్స్ అనమాట, రోజ్ వాటర్స్, వీటి మీద కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ బేబీ ప్రొడక్ట్స్ అనమాట. బేబీకి సంబంధించిన ఆర్ మనకు సంబంధించిన బాడీ వాషెస్ కానీ సోప్స్ కానీ ఇలాంటి వాటి మీద కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా డైపర్స్ డైపర్స్లో కూడా ఉన్నాయి డిస్కౌంట్స్. ఇంకా ఫేస్ వాష్లు అయితే నెంబర్ ఆఫ్ ఫేస్ వాష్లు ఉన్నాయి. మనకు నచ్చిన అన్ని మ్యాక్సిమం అన్ని రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి. వీటి మీద కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేము ఇలా ఈ ఫేస్ వాషెస్ అయితే ఏం తీసుకోలేదు, ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పేసి మా హస్బెండ్ చూస్తున్నారు ఏదైనా బాగుంటే తీసుకుందామని చెప్పేసి. అండ్ నేను నెక్స్ట్ అయితే మా బేబీకి ఏదన్నా షాంపూ సోప్ తీసుకుందామని వచ్చేసాను. యాక్చువల్గా సెబామెడ్ కానీ సెటాఫిల్ ఇవి తీసుకుందామని చూసాను, కానీ ఆ బ్రాండ్స్ అయితే అక్కడ దొరకలేదు. ఓన్లీ జాన్సన్, హిమాలయ ఇవే ఉన్నాయి. ఇంకా ఇవి ఇలా స్నాక్స్, ఇంకా ఇవి అప్పడాలు అనమాట. అప్పడాలు తీసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కూడా మేము ఒక టూ ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట.
తీసుకెళ్ళు
తీసుకెళ్ళు.
తీసుకెళ్ళు మరి.
పద తీసుకెళ్ళు, వాళ్ళు ఉన్నారంట.
వాళ్ళు ఉన్నారా?
ఇటు ఇటు వెళ్దాం రా.
నో నో
అదిగో తీసుకో.
బాయ్. ఏం తీసుకున్నావు నాన్న నువ్వు? చాక్లెటా?
ఇంకా మేమైతే అన్ని గ్రాసరీస్ అయితే తీసేసుకొని ఇక్కడ బిల్ అయితే వేస్తున్నాం అనమాట. సో ఇంకా బిల్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసాము.
ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ తీసేయట్లేదు.
హ్యాపీ హ్యాపీ ఇంకేం కావాలి? జలుబు చేసిందిగా, అయినా తింటావా? మనం ఏం తీసుకున్నాం నాన్న? ఇవన్నమాట మేము తీసుకుంది.
ఏ పడతావు
చూసారు కదా, మా పాప అయితే ఐస్ క్రీమ్ అడిగిందనమాట. ఇంకా డిమార్ట్కి వచ్చాక ఐస్ క్రీమ్ కనుక ఇప్పించలేదంటే ఇంటికి వెళ్ళాక ఇంకొక రచ్చ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసేసుకోవడానికి అయితే మా హస్బెండ్ వెళ్ళారు. ఇక్కడ ఇంకా పక్కన పాప్కార్న్ కూడా ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కానీ మీకు తెలుసా, డిమార్ట్లో అయితే అసలు వీడియోనే తీయనివ్వట్లేదు. నేను ఇంకా అప్పటికీ దొంగచాటుగా దొంగచాటుగా తీస్తున్నాను అనమాట. ఎవరైనా చూస్తే no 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 madam video తీయకూడదని చెప్తున్నారు. ఇంకా సైలెంట్గా కొన్ని కొన్ని బిట్స్ అలా తీసాను అనమాట.
బాగుందా? ఎమ్మీ ఎమ్మీ అంట.
బాగుందా? ఇటు బాగుందా? ఇటురా.
మా పాపకి అక్కడ ఐస్ క్రీమ్ అంటే ఎంత ఇష్టం అంటే ఎంత జలుబు చేసినా ఐస్ క్రీమ్ మాత్రం కంపల్సరీ తినాలి. ఇంకోసారి డైలీ కాదు కదా, ఇలా బయటకు వచ్చినప్పుడే అని చెప్పేసి ఇంకా ఇచ్చేసామన్నమాట. సో అలా అవుతుందన్నమాట. మా షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా ఐస్ క్రీమ్ అయ్యే వరకు అక్కడ కూర్చొని సరదాగా ఎంజాయ్ చేస్తూ అయితే తింటున్నాం అనమాట. ఐస్ క్రీమ్ ఎలా ఉంది అంటే ఒకవైపు తింటూనే అసలు ఐస్ క్రీమ్ అసలు బాగాలేదని చెప్తుంది. సో అలా ఉంటుందన్నమాట మా పాపతో. సో అదనమాట మా గ్రాసరీ షాపింగ్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను అసలు ఏం తీసుకున్నాను, ఏంటి, నా టోటల్గా బిల్ ఎంత అయింది మొత్తం మీకు వీడియో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you నా వీడియోస్ చూసినందుకు. Bye bye.